జిల్లాలో జాతీయ రహదారులకు మరియు రైల్వే లైన్లకు సంబంధించిన భూసేకరణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. మంగళవారం ఉదయం స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరం నందు జాతీయ రహదారి భూసేకరణ పురోగతి పనులపై జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్తో కలిసి వర్చువల్ విధానంలో నేషనల్ హైవే పీడీలు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, Tirupati, Srikalahasti, సూళ్లూరుపేట ఆర్డీఓలు రామ్మోహన్, కిరణ్మయి, భానుప్రకాష్ రెడ్డి, సంబంధిత మండలాల తహసీల్దార్లతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జాతీయ రహదారుల నిర్మాణాలకు ఎంతో ప్రాధాన్యతను ఇస్తుందని అన్నారు. జిల్లాలో నిర్మితమవుతున్న పలు ప్రాజెక్టులు, జాతీయ రహదారుల సేకరణకు సంబంధించిన పనులను ప్రాధాన్యత తీసుకుని వేగవంతంగా పూర్తి చేయాలని తెలిపారు. దీనికి సంబంధించి రెవెన్యూ డివిజన్ అధికారులు, తహసీల్దార్లు జాతీయ రహదారుల అధికారులతో సమన్వయం చేసుకుని పని చేయాలని తెలిపారు. జాతీయ రహదారి భూసేకరణ పనులు త్వరితగతిన పూర్తి కావడానికి ప్రణాళికలను రూపొందించుకొని పూర్తి చేయాలని తెలిపారు. జాతీయ రహదారుల నిర్మాణ పనులు పురోగతి ఉన్న రహదారి విస్తీర్ణ పనులు కూడా వేగంగా చర్యలు తీసుకోవాలని, భూసేకరణకు సంబంధించి పెండింగ్ పనుల్లో సంబంధిత ఆర్డీఓలు ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు. అలాగే గ్రామాల దగ్గర వచ్చే సర్వీస్ రోడ్లకు సూచిక బోర్డులను గ్రామ ప్రజలకు తెలిసేలా ఏర్పాటు చేయాలని నేషనల్ హైవే అధికారులకు సూచించారు. భూసేకరణ పెండింగ్ అవార్డుకు సంబంధించిన పనులు త్వరగా పూర్తి చేయాలని తెలిపారు. పీలేరు, కాలూరు, రేణిగుంట, నాయుడుపేట జాతీయ రహదారి పనులు ఎటువంటి అలసత్వం లేకుండా వెంటనే పనులు పూర్తయ్యేలా రెవెన్యూ డివిజనల్ అధికారులు, ఎన్హెచ్ అధికారులు సమన్వయంతో నిర్దేశించుకున్న గడువులోపు పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. రైల్వే ప్రాజెక్టులు నడికుడి శ్రీకాళహస్తి, గూడూరు, రేణిగుంట, Tirupati పాకాల ప్రాజెక్టుకు సంబంధించిన భూసేకరణ పనులు పూర్తయ్యేలా ఆర్డీఓలు, తహసీల్దార్లు చర్యలు తీసుకోవాలని తెలిపారు. Tirupati రేణిగుంట బైపాస్కు సంబంధించి పెండింగ్ భూసేకరణ పనులను పరిష్కారానికి సత్వర చర్యలు తీసుకోవాలని ఆర్డీఓలను ఆదేశించారు.